Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికలు ముగిసిపోయాయి. కౌంటింగ్కి ఇంకా 16 రోజులు మాత్రమే టైం ఉంది. అయితే ఈ ఎన్నికలు గడిచిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ప్రజలు కూడా సునిశితంగా పరిశీలిస్తున్నారు. అలాగే అనేక చర్యలు కూడా ఎలక్షన్ కమిషన్ చేపడుతూ వస్తుంది. ప్రత్యర్థి పార్టీలు ప్రతి ఒక్కరు తెలుగుదేశం కూటమి కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, బాహాబాహిగా తలపడుతూనే ఉన్నాయి. అలాగే అనేక మందికి గాయాలు కూడా అవుతున్నాయి. చాలా చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. 2024 ఎన్నికలు ఎందుకు ఇంత భయంకరంగా తయారయ్యాయి, అట్ the same time ఎందుకు ఒక మైల్ స్టోన్గా మిగలబోతున్నాయి? ఓవరాల్గా రివ్యూతో పాటు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాల మీద, ముందు ముందు రాబోయేటువంటి రిజల్ట్ మీద స్పెషల్ అనాలిసిస్ అందిస్తుంది Icon News. సో ఈ వివరాలు మనతో పంచుకోవడానికి senior political analyst Appasani Rajesh గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సో ఇవాళ చీఫ్ సెక్రటరీని, డీజీపీని కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ ఢిల్లీకి వచ్చి మీరు వివరణ ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ హింసాత్మక సంఘటనల్ని మీరు కంటిన్యూ ఎందుకు చేయనిచ్చారు, ఎందుకు మీరు కంట్రోల్ చేయలేకపోయారు? ఎందుకంటే తాడిపత్రిలో చూస్తున్నాం. సరే, తాడిపత్రిలో కాస్త నవ్వు తెప్పించే సంఘటన అంటే ఇదివరకు రోజుల్లో ఫ్యాక్షన్ ఉన్నప్పుడు బాంబులు వేసుకునే వాళ్ళు ఇది అని చెప్పి మనం విన్నాము. అలాగే మాట్లాడే మా నేతలు కూడా నిన్న కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన కూడా మాట్లాడాడు. ఏంటంటే ఎవరు అధికారంలోకి వచ్చినా సరే 2 నెలల్లో ఫ్యాక్షన్ స్టార్ట్ చేస్తా అని చెప్పి, అంటే ఏదో పెద్ద ప్లాన్లోనే ఉన్నారు అనేటువంటిది ఒక పాయింట్. అయితే బాణసంచాతో కొట్టుకోవడం అనేది ఒక నవ్వు తెప్పించేటువంటి అంశం. అయితే తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలని ఉరికించి ఉరికించి కొట్టే పరిస్థితి తెచ్చుకోవడం, అలాగే వాళ్ళని ట్రోల్ చేస్తూ ఉండడం, ముఖ్యంగా చంద్రగిరిలో నిన్న జరిగినటువంటి ఘటన, ఆ గన్మెన్లు ఓపెన్ ఫైర్ చేయడం అనేది గాల్లోకి జరిగింది, ఆయన మీద దాడి జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే ఈ స్ట్రాంగ్ రూమ్స్ ముందు కేవలం వైసీపీ వాళ్ళు ఆ రాడ్లు, నిన్న ఒక వీడియో చూశానండి, పల్నాడులో బస్సులో వెళ్తున్నటువంటి మహిళలు ఏంటి ఏం జరుగుతుందని వాళ్ళ భయం వినిపిస్తుందా ఆ వీడియోలో, రాడ్లు పట్టుకొని సుత్తులు పట్టుకొని, అంటే మనం ఆటవిక యుగంలో ఉన్నామా అనేటువంటి స్థాయిలో వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళే. అంటే ఈ మాట ఒక జర్నలిస్ట్గా నేను ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ఎవిడెంట్గా ప్రూఫ్స్ అనేవి అక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి. సో దీనికి వచ్చేసరికి వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళారు. బట్ వేరాజ్ ఇక్కడ ఉన్నటువంటి నోరు మూసుకుని కూర్చో అని కోర్టు చెప్పినా కూడా విననటువంటి సలహాదారు సజ్జల గారు కావచ్చు, బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, మంత్రి గారు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏదో మా వాళ్ళు మాకున్నారు అనేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ కూటమి మాత్రమే ఇవి చేస్తోంది, పోలీసులు అమ్ముడుపోయారు. అంటే సేమ్ జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఏదైతే 2018-19 మధ్యలో చెప్పారో ఏపీ పోలీసుల మీద మాకు నమ్మకం లేదు అని, ఈ 5 ఏళ్ల పాలన తర్వాత వాళ్ళ అధికారులు వాళ్ళ చేతిలో ఉన్నప్పటికీ కూడా మర్చిపోయి మళ్ళీ ఇలా పోలీసుల మీద నెపం నెడుతూ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇక్కడ చాలా కీలకమైన అంశం ఇది.
2019లో పదవీ బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ చూసాం. తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక జరిగిన తీరు చూసాం. కుప్పం మున్సిపల్ ఎన్నిక జరిగిన తీరు చూసాం.
అవును,
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగిన తీరు చూసాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయనకి రాజకీయ ప్రత్యర్థులే ఉండటానికి వీల్లేదు. మనం రాచరికంలో చెప్పుకునేవాళ్ళం శత్రుశేషం ఉండటానికి వీల్లేదు అని చెప్పని. అంటే ఏదో రెండు రాజ్యాలు ఒక యుద్ధక్షేత్రంలో తలపడి ఒకరి మీద ఒకరు ఆధిపత్యం కోసం యుద్ధం చేసుకొని విజయమో వీరస్వర్గమో అని చెప్పని కత్తులు తీసుకొని కొట్లాడుకొని ఎవరు నెగ్గితే రాజ్యం వీరభోజ్యం అని చెప్పని రెండో వాళ్ళు మిగిలిన రాజ్యాన్ని కైవసం చేసుకొని ఇటువంటి పరిస్థితులు రాచరికంలో చలామణైనవి. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఇక్కడ ప్రజలు ఓటు ద్వారా తన పాలకుడిని ఎంచుకుంటారు, ఎంపిక చేసుకుంటారు. అటువంటి విధానమే చలామణిలో లేదు. ఇక్కడ మేము అధికారంలో ఉన్నాం కాబట్టి అన్ని స్థాయిల్లో మా పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఆయా పదవుల్లో కూడా కొనసాగాలి అని చెప్పని, మాకు రాజకీయంగా ప్రత్యర్థులుగా చలామణి అవ్వటమే నేరం, మాకు వ్యతిరేకంగా నామినేషన్ వేయటమే ఘోరం, ధిక్కారము సైతమా అని చెప్పని. అంటే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అనేది రాజకీయంలో హోరాహోరీ తలపడినప్పుడు ప్రజలు ఎవరిని ఎంపిక చేసుకుంటారనే ప్రాతిపదికగా పదవులు దక్కుతాయి. ఇక్కడ ప్రజల ఎంపిక చేసుకోవడానికి ఆస్కారం కలిగకుండా ప్రత్యర్థుల్ని దాడుల ద్వారా, దౌర్జన్యాల ద్వారా, బలవంతపు విత్డ్రాయల్స్ ద్వారా, పోలీసుల ద్వారా బెదిరింపులకి ప్రలోభాలకి ప్రయత్నాలు చేసి, అయితే బెదిరింపు లేదు అంటే నీకు డబ్బు పడేస్తాను, విత్డ్రా చేసుకో, అల్టిమేట్గా మా క్యాండిడేట్ ఇనానమస్గా నెగ్గాలి, మీరు పోటీలో ఉండటానికి వీల్లేదు, నువ్వు నామినేషన్ చేయడానికి ట్రై చేసావు, నిన్ను కిడ్నాప్ చేస్తాం, నిన్ను దాడి చేసి నీ దగ్గర నుంచి నామినేషన్ పత్రం లాక్కెళ్ళిపోతాం.
కరెక్ట్.
మహిళలని జాకెట్ లోపల చేతులు పెట్టి నామినేషన్ పత్రాలు లాక్కున్నారు అని అంటే,
వినడానికి చాలా చండాలంగా ఉంది.
అంటే నామినేషన్ వేయటానికి వెళ్తున్న మహిళ మీద దాడి చేస్తుంటే ఆమె జాకెట్ లోపల దాచుకుంది నామినేషన్ పేపర్ని. బహిరంగంగా నడి రోడ్డులో అటువంటి అవమాన పరిస్థితులు సృష్టించి ఆ బలవంతపు ఏకగ్రీవాలు చేసుకొని ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు డప్పాలు కొట్టుకుంటూ తిరిగారు. 100కి 95 స్థానిక సంస్థలు మా చేతిలోనే ఉన్నాయని చెప్పని. అంటే ఈ విధమైన ఈ ఎన్నిక ఏ దేవుడు ఏడ్చాడు ఆ ఎన్నిక పెట్టకపోతే? మొత్తం మొత్తం మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా పార్టీ వాళ్ళకి నామినేట్ చేసుకుంటున్నాం అని చెప్పని ప్రకటించేసుకోండి. ఇవాళ తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక దాన్ని ఇంకొక ప్రహసనంగా మార్చారు, నేర ప్రవృత్తికి పాల్పడ్డారు. ఇటువంటి స్థితిలో ఇవాళ ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకత, వీళ్ళ అధికారమే శాశ్వతంగా దూరం అయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నప్పుడు వీళ్ళ పదవులు ఏ పదవుల మాటనైతే ఇప్పటివరకు అహంకారాన్ని ప్రదర్శిస్తా, ఆధిపత్యాన్ని చలాయిస్తా, ఈ సమాజానికి మేము ఒక్కొక్క నవాబులు అన్నట్టుగా ఫీల్ అవుతా వచ్చారో, ఇవాళ ఆ పదవులే కోల్పోయే పరిస్థితి ఉత్పన్నమవుతున్నప్పుడు అసలు ఎట్లా సహించగలుగుతారు వాళ్ళు? అందుకే ఈ విధమైన దాడులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఓటు వెయ్యని గ్రామాల మీద మంది మార్బలంతో దాడులు చేస్తున్నారు, పెట్రోల్ బాంబులు విసురుతూ ఉన్నారు, ఆస్తుల విధ్వంసానికి పూనుకుంటా ఉన్నారు, వ్యక్తుల్ని గాయపరుస్తూ ఉన్నారు. అది పల్నాడులో చూస్తున్నాం, రాయలసీమ ప్రాంతంలో చూస్తున్నాం, మాచర్ల, గురజాల, నరసరావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, దర్శి, చంద్రగిరి, ఇక్కడ ఒక సారూప్యత ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నా అంటే, ఎలక్షన్ కమిషన్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన పోలీసు అధికారులందరినీ తప్పించింది అంటున్నాడు. కులాల ప్రస్తావన తెస్తున్నాడు, అధికారులను కులపరమైన విభజనకు పాల్పడుతున్నాడు. ఇక్కడ అదే సజ్జల రామకృష్ణారెడ్డి కొంత వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, కేతిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఇట్లా రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన నాయకులు ఉన్న దగ్గరే ఎందుకు ఈ హింస జరుగుతుంది?
భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి.
మొట్టమొదటి దానికి వివరణ ఇవ్వమనండి ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని. వాళ్ళెందుకు ఇంత బరితెగింపుకు పాల్పడి ప్రత్యర్థుల మీద దాడులు దౌర్జన్యానికి పాల్పడుతూ ఉన్నారు? రాజకీయంగా ఎన్నికల్లో ప్రత్యర్థులు పోటీ చేయడానికి వీల్లేదా? రాజ్యాంగం మిమ్మల్నే శాశ్వతంగా పరిపాలించమని చెప్పిన వెసులుబాటు మీకు ఏమైనా కట్టబెట్టిందా? అంతిమంగా ప్రజలు నిర్ణయిస్తే మీకు అధికారం దక్కింది, ప్రజలు వద్దు అనుకుంటే మరుసటి రోజు మీరు అధికారం నుంచి దూరం కావాల్సిన పరిస్థితి. అటువంటి దగ్గర ప్రజల తీర్పునే సవాల్ చేస్తూ మీ కండబలం, మీ ఆర్థిక బలం, మీ మందబలంతో ప్రజల మీద దాడులు చేస్తారా? బూతుల ఏజెంట్లుగా కొనసాగటానికి వీల్లేదు. బూత్ ఏజెంట్లుగా కూర్చుంటే చేరెడ్డి మంజుల గారు మాచర్ల నియోజకవర్గంలో ఆమె నుదుటి మీద అయిన గాయం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటది. మహిళల భద్రతకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతటి ప్రాధాన్యత ఇస్తుంది అనేది ఆ ఒక సంఘటన రుజువు చేస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కోరుకుంటున్నది ప్రభుత్వం, పాలకులు వీళ్ళు కాదు.
వీళ్ళ మూలాలు వీళ్ళు కోల్పోబోతున్నారు, వీళ్ళ అధికారం వీళ్ళకి శాశ్వతంగా దూరం కాబోతుంది. కాబట్టి ఈ విధమైన దాడులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా ముందు కొంత అలసత్వాన్ని ప్రదర్శించినా సరే ఖచ్చితంగా చాలా కఠిన చర్యలు తీసుకుంటా ఉంది, అణిచివేయటానికి సిద్ధపడతా ఉన్నారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న లుకలుకలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మొన్న రాత్రి తాడిపత్రిలో జరిగిన సంఘటన చూసాం. రాజంపేటకు సంబంధించిన డిఎస్పి చైతన్య, అతను తాడిపత్రికి వచ్చి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లో పనిచేసే ఆయన పని మనుషుల్ని దాడి చేసి దౌర్జన్యంగా వాళ్ళని గాయపరిచి ఆయన దగ్గర కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న దాసరి కిరణ్ అని చెప్పని, అతను ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్, అతని మీద దాడి చేసి తలకు రక్తపు గాయం అయ్యే విధంగా కొట్టిన తీరు చూసాం మనం. తీరా చూస్తే అక్కడ కన్సర్న్ ఎస్పీ గారికి ఈయన్ని ఇక్కడికి రప్పించింది ఎవరనేది సమాచారం లేదట. నిన్ను ఇక్కడికి ఎవరు రప్పించారు అని అంటే సమాధానం లేదు. నువ్వు ఇమ్మీడియట్గా తాడిపత్రి వదిలి నీ రాజంపేటకి వెళ్ళిపో అని చెప్పని ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. అంటే మనం ఏం చూస్తాం, ఇప్పుడు హైదరాబాద్ నగరంలో రౌడీ షీటర్లను కొన్ని సందర్భాల్లో తడీపార్ అంటారు, అంటే నగర బహిష్కరణ.
అవును
ఈ డిఎస్పిని తాడిపత్రి నుంచి బహిష్కరించారు. ఇప్పుడు రాజంపేటకి బహిష్కరించారు. సరే, అతను చేసిన దాడికి దౌర్జన్యానికి అతని పరిధి కాదు. అంటే ఒక యూనిఫామ్లో ఉన్న గోండాలాగా, అధికార పార్టీ నాయకులకి యూనిఫామ్లో ఉన్న ఒక గోండాలాగా అధికార పార్టీ నాయకుల రాజకీయ ప్రత్యర్థుల మీద దాడి చేయడానికి తన అధికారాన్ని అడ్డు పెట్టుకున్న అతని మీద క్రిమినల్ చర్యలు ఎందుకు తీసుకోరు? అతను ఇమ్మీడియట్గా ఉద్యోగం నుంచి ఎందుకు తప్పించరు? గతంలో 2.5 సంవత్సరాలు ఇదే తాడిపత్రిలో పనిచేశాడు అతను.
అవును,
మోస్ట్ కాంట్రవర్షియల్ ఆఫీసర్గా ఆ రోజుల్లో పేరు తెచ్చుకున్నాడు. అదే నైజాన్ని ఇప్పటికీ కొనసాగిస్తా, ఒక రకమైన వ్యక్తిగత వైరాన్ని ప్రదర్శిస్తా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద అతను ప్రదర్శించిన జులుం గతంలోనే అతని మీద 23 కేసులు నమోదైనాయి. 23 ప్రైవేట్ కేసులు నమోదన్నాయి అతని మీద.
ప్రైవేట్ కేసెస్. ఎస్.
ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళని ఆ ఉద్యోగంలో కొనసాగించి యూనిఫామ్లో గోండాలను తయారు చేస్తున్నారా? అధికార పార్టీ నాయకుల ఆదేశాలు పాటించే ప్రభుత్వ ఉద్యోగులు అని మర్చిపోయే ఇటువంటి ఈ అధికారుల్ని తక్షణం వాళ్ళ ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేయాలి. క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేసి జైల్లో పెట్టాలి. ఎందుకంటే అతను చేసింది దుర్మార్గపు చర్య. ఇంకా ఇటువంటి వాళ్ళని క్షమించి వాళ్ళని ఉద్యోగాల్లో కొనసాగించటం అని అంటే యూనిఫామ్లో ఉన్న గోండాలని ప్రోత్సహించినట్టే లెక్క.
సో ఎన్నికల కమిషన్ ఎప్పుడు మరి చర్య తీసుకుంది?
ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకొని తీరాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీని, డీజీపీ గారిని ఈ హింసా సంఘటనల పట్ల వివరణ వ్యక్తిగతంగా ఇవ్వండి అని చెప్పని కేంద్ర ఎన్నికల సంఘం ఢిల్లీకి పిలిపించడం జరిగింది. 3:30కి అపాయింట్మెంట్ ఉంది. ఏం వివరణ ఇస్తారు, ఏ విధంగా సమర్థించుకుంటారు ఈ చీఫ్ సెక్రటరీ గారు అని చెప్పని రాష్ట్రం ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే ఇతని ఆధ్వర్యంలోనే సాక్షాత్తు ప్రధానమంత్రి గారు బొప్పూడి దగ్గర పాల్గొన్న సభలో భద్రతాపరమైన ఉల్లంఘన చూసాం.
అవును, VIP breach.
ఇవాళ ఇతని ఆధ్వర్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అల్లర్లు అలజడులు చూస్తూ ఉన్నాం. శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత, పర్యవేక్షించాల్సిన బాధ్యత ఉన్న అధికారులు అలసత్వాన్ని ప్రదర్శించిన కారణంగా ఇవాళ ప్రజల ఆస్తులు విధ్వంసానికి గురవుతున్నాయి. శాంతి భద్రతలు మృగ్యంగా మారుతూ ఉన్నాయి. దాడులు దౌర్జన్యాలకి రాజకీయ ప్రత్యర్థులు బలవుతూ ఉన్నారు. ఆళ్లగడ్డలో గంగుల బ్రిజేంద్ర రెడ్డి అనుచరులు అఖిలప్రియ గారి వ్యక్తిగత బాడీగార్డు నిఖిల్ని కారుతో గుద్దించి హత్యా ప్రయత్నం చేయబోయారు. బహిరంగంగా చూస్తూ ఉన్నాం. చంద్రగిరిలో చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నాని గారు తిరుపతి పద్మావతి యూనివర్సిటీలో ఉన్న స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్తున్న సందర్భంగా ఆయన మీద జరిగిన దాడి, హత్యాయత్నం చూసాం. అదే సందర్భంలో గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో అక్కడ స్ట్రాంగ్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి వ్యక్తిగత భద్రతా సిబ్బంది 450 మంది సిద్ధం పోస్టర్లు ప్రదర్శిస్తా అక్కడ పార్టీ చేసుకుంటున్న తీరు చూసాం మనం. అంటే స్ట్రాంగ్ రూముల దగ్గరే భద్రతా ఉల్లంఘనకు పాల్పడుతుంటే ఏ విధంగా ఈ ప్రభుత్వం సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది? ఈ అధికార వ్యవస్థ ఏ విధంగా సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది? ఎన్నికల సంఘం ఖచ్చితంగా ఆ చీఫ్ సెక్రటరీని శాక్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక్క క్షణం కూడా తన పదవిలో కొనసాగనివ్వడానికి వీలేదు. ఎందుకంటే ఇదే చీఫ్ సెక్రటరీ పదే పదే పరిదాటి ప్రవర్తిస్తూ ఉన్నాడు. అధికార పార్టీకి ఒక ఎన్నికల ఎజెండా సృష్టించడం ఆలోచనగా అతను ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో అతను టాలరేట్ చేయాల్సిన అవసరమే లేదు. మరి ఎన్నికల సంఘం ఎంత క్రియాశీలకంగా పనిచేస్తుందా, ఎంత క్రియాశీలకంగా నిర్ణయాలు తీసుకుంటుందా అని చెప్పని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
టైం ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో 2014లో ఎన్ని ఫేజ్లు జరిగిందో చూసాం, 2019 ఎన్నికలు చూసాం. బట్ 2024 వచ్చేసరికి ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత స్థాయిలో చెదురుముదురు ఘటనలు కానీ హింసాత్మక ఘటనలు కానీ ఎక్కడా జరగలేదు. జరిగిన దానికి స్టేట్ చీఫ్ సెక్రటరీని, డీజీపీని ఎన్నికల కమిషన్ ఢిల్లీకి పిలిచి మరి ఎక్స్ప్లెనేషన్ మీరు ఇవ్వాలి దీని మీద అని చెప్పి అడగలేదు. దౌర్భాగ్యం కొద్దీ ఆ అదృష్టం కూడా ఆంధ్రప్రదేశ్కే పట్టింది 24 ఎన్నికల్లో అనేది చెప్పక తప్పదు. సో చూద్దాం డీజీపీ ఏ సమాధానం చెప్తారు. ఎందుకంటే ముందున్నటువంటి డీజీపీని మార్చి కొత్త ఆయన తీసుకొచ్చింది. కొత్త ఆయన వచ్చిన తర్వాత కూడా వీళ్ళు వినట్లేదా, లేదు గ్రౌండ్ లెవెల్లో ఇంకా వైఎస్ఆర్సీపీకే మేము పనిచేస్తున్నాం అన్నటువంటి భావనలో ఉన్నారేమో అని చాలామంది మాట్లాడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో దీని మీద అనేది.